శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను ఈ నెల జనవరి పదవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు రహదారి భద్రతా ప్రచారం శ్రద్ధ వహించండి జాతీయ రహదారి భద్రతా మహోత్సవం కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పోస్టర్లను మరియు కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం జాతీయ రహదారి భద్రతా మహోత్సవం కార్యక్రమంకు శ్రీకారం చుడుతూ MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పచ్చ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ డ్రైవింగ్ చేసే సమయంలో టూ వీలర్ మరియు కారులో ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ను మరియు కారులో సీట్ బెల్ట్ ధరించాలని, వేగం కన్నా ప్రాణం మిన్న అని, తమపై తమ కుటుంబ సభ్యులు ఆధారపడి ఉన్నారని జ్ఞాపకం చేసుకొని డ్రైవింగ్ సమయంలో విధిగా హెల్మెట్ను ధరించాలని మరియు కారులో డ్రైవింగ్ చేసేవారు విధిగా సీట్ బెల్ట్ ధరించాలని కోరారు. పై కార్యక్రమంలో కావలి RTO సుధాకర్ రెడ్డి మరియు సుధాకర్ మోటార్ వెహికల్ అధికారులు, సిబ్బంది, వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు మరియు పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో జాతీయ రహదారి భద్రతా మహోత్సవ కార్యక్రమం భారీ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ బ్యానర్ డౌన్ చేయి, బ్యానర్ డౌన్.
బాధ్యత కూడా మీదే. అన్నిటికంటే ప్రాణం మిన్న. ప్రాణం ఉన్నప్పుడే మన భావాలు, మన ఆలోచనలు, మన కోరికలు అన్నీ కూడా తీర్చుకోగలం. అందుకే ఈ సందర్భంగా నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళందరినీ కోరుకుంటున్నా, మొట్టమొదట మీ ఇళ్ళల్లో స్టార్ట్ చేయండి. అంటే మీ తల్లిదండ్రులకి చెప్పండి, ఇంటిలో నుంచి బైక్ తీసుకుని తండ్రి నడుస్తున్నాడు అంటే హెల్మెట్ పెట్టుకొని ముందుకు పొమ్మని చెప్పి మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే అందరికంటే కూడా ఆలోచనలు, జ్ఞానంలో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మీరు. మాకంటే టెక్నాలజీ మీద నాలెడ్జ్ని పెంచుకున్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి మీ యొక్క హలో హలో మీ యొక్క ధైర్యం, మీ యొక్క ప్రోత్సాహం మీ తల్లిదండ్రులకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. రేపటి రోజున, ఈ రోజు మీరు అందరూ కూడా స్కూటీల్లో ప్రయాణం చేస్తున్నారు. తప్పకుండా హెల్మెట్, ఏదో ఎంటికలు చెడిపోతాయనో చెమట్లు పడతాయనో హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. అన్నిటికంటే ప్రాణం మిన్న. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా అందరూ కూడా, ఎందుకంటే మీ మీద ఈ దేశం ఆధారపడి ఉంది, ఈ ప్రాంతం ఆధారపడి ఉంది, మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీద కలగంటున్నారు. నా బిడ్డలు ప్రయోజకులు అవుతారు, ఏదో ఒక రోజు మమ్మల్ని సాకుతారు, మాకంటూ ఒక ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు కళ్ళగంటున్నారు. వాళ్ళ కళ్ళ సాకారం కావాలన్నా, వాళ్ళ కళ్ళు నెరవేరాలన్నా మనం భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరొక్కరే కాదు, మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి తప్పకుండా టూ వీలర్లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గర రోడ్లు క్రాస్ కమ్మని, వచ్చేటువంటి ట్రాఫిక్ రూల్స్ ను కూడా పాటించమని, ఎక్కడంటే అక్కడ రోడ్లు క్రాసింగ్ చేయడం కాదు, ఆనందం జీవితానికి గొప్ప ముందుంది. ఏముందని ఏమీ జరగదనుకున్నప్పుడు.
ఉత్సవాల సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో వాగ్దాన్ ప్రోగ్రాము ఎమ్మెల్యేగా గౌరవనీయులైన కావలి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారి చేత స్టార్ట్ చేశాము. అట్నే మన సబ్ డివిజనల్ ఆర్డీఓ గారి చేత కూడా పాంప్లెట్స్, బ్యానర్స్ ఓపెన్ చేపించి ఈ వాగ్దాన కార్యక్రమాన్ని స్కూల్ పిల్లలు, పట్టణ ప్రజలు అందరితోటి కూడా మన ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా ర్యాలీగా కండక్ట్ చేశాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లాలో సంవత్సరానికి దగ్గర దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై మంది మరణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ డెత్ రేటును తగ్గించడం కోసమై నెల రోజులు మన కావలి కాన్స్టిట్యున్సీ, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో రోడ్ సేఫ్టీ కార్యక్రమం కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా బండి నడిపే వాళ్ళు, మోటార్ సైకిల్ బండి నడిపే వాళ్ళు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా పిలియాన్ రైడర్స్, వీళ్ళు ఇద్దరు కూడా హెల్మెట్ కంపల్సరీ పెట్టాలా. ఇది సుప్రీంకోర్టు డైరెక్షన్. ఇది ఏమాత్రం తప్పినట్టయితే ప్రతి ఒక్కరికి కేసులు రాయాలి. ఒక హెల్మెట్ కేసు రాసినట్టయితే ఒక్కొక్క మోటార్ సైకిల్కి వెయ్యి రూపాయలు ఫైన్ పడుతుంది. ఆ మో హెల్మెట్ కోసం రాస్తే బండికి లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. ఇవన్నీ కూడా కేసు రాసినట్టయితే దగ్గర దాకా పదివేల రూపాయలు ఫైన్ అవుద్ది. ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ప్రజలు చాలా ఇబ్బంది పడతారని కొద్ది మేము నార్మల్గా చెక్కింగ్ చేస్తూ ఉన్నాము. ముందు ముందుకు సివియర్గా చెక్కింగ్ చేయాల్సింది ఉంటుంది. ప్రజలందరూ కూడా ఇది గమనించి ఇంత పెద్ద పెనాల్టీ భరించలేమనే ఉద్దేశం చెప్తా ఉన్నాం. ఇది గమని గమనించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ యూజ్ చేయండి. అట్లనే బండి నడిపేటప్పుడు మనం రోడ్డు మీద చూసినట్టయితే పది మోటార్ సైకిల్ చూస్తే నలుగురు సెల్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో మొత్తం యాక్సిడెంట్ రేట్లు చూసినట్టయితే మోటార్ సైకిల్ మీద మేజర్ యాక్సిడెంట్ జరుగుతుంది. Number of accident number of accident చనిపోయేది ఓన్లీ మోటార్ సైకిల్ మీద నడిపే వాళ్ళే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మోటార్ సైకిల్ మీద తిరిగే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి.